బాద్ ఎవరైనా అధికారి చిన్న తప్పిదాలు చేసినా పై అధికారాలు వారిపై చర్యలు తీసుకోవడమే, సస్పెండ్ చేయడమో చేస్తారు. ప్రజాప్రతినిధిగా ఉంటూ తప్పులు చేశాడని సీనియర్ నాయకుల పదవులను సైతం తొలగించిన గత ప్రభుత్వం అధినేతకు తన కూతురే దోషి అంటూ జైల్లో చిప్పకూడు తింటుంటే ఆ వ్యక్తిని తాత్కాలికంగానైనా పార్టీ నుండి సస్పెండ్ చేయట్లేదు ఎందుకో సారు? దురహంకారాన్ని ప్రజలు ఆల్రెడీ ఓటు ద్వారా తగ్గించారు. చేసిందే తప్పు పని అయినా తీరు మార్చుకోకుండా చెల్లె బరువు తగ్గింది జైల్లో చెల్లె బరువు తగ్గింది జైల్లో వసతులు సరిగ్గా లేవంటూ కామెంట్ చేస్తున్న చిన్న దొరను చూసి రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. పరశురామ్, ఆదాబ్ హైదరాబాద్. ఏంది ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ గురించి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గురించి? ఎందుకంటే వాస్తవాన్ని కూడా పార్టీ నుండి క్రమశిక్షణ చర్యలో భాగంగా తొలగిస్తే అయిపోయింది. ఇక కన్న కూతురుని తొలగిస్తే ఎట్లా బాగుంటుందని నిమ్మనుకున్నాను పేరు. రెండవది వాళ్ళ అన్న మా చెల్లె పదమూడు పదకొండు కిలోలో పన్నెండు కిలో తగ్గింది అన్నాడు కదా, తగ్గింది అని గొగ్గోలు పెడుతున్నావు కదా అని కాంట్రవర్సీ. కానీ ఆదాబ్ హైదరాబాద్ అన్న మీకు విన్నవించుకుంటాం, ఎందుకంటే ఆజ్కీ బాధలో వచ్చేది ప్రతిసారి గతంలో చేసిన గవర్నమెంట్ చేసిన దానికే నిందించడం పోకుండా ఫ్యూచర్లో మన రాష్ట్ర అభివృద్ధి చెందడానికి ఇలాంటి కొన్ని కొన్ని చేంజ్ చేయాలి. ఎప్పటికీ ఒక వ్యక్తిని నింద టార్గెట్ చేసి నింద ఆల్రెడీ పోయిరు వాళ్ళు, వాళ్ళు ప్రభుత్వం నుంచి దిగిపోయారు, కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ లోటుపాటు చేసింది, దాన్ని బట్టి రాయాలి. అలాంటి తీసుకోండి. ఊరికే వాళ్ళనే నిందించడం అయితే కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మేము పదమూడు సంవత్సరం వసంతాలు ఇప్పుడు స్టార్ట్ అయింది, సంతోషం.